హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi Designs. ఇప్పుడు నేను కొన్ని వర్క్ శారీస్ చూపిస్తున్నానండి, చూడండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ పెట్టండి. ఈ శారీ అయితే కొంచెం ఓపెన్ చేద్దామండి, ఓపెన్ చేయకపోతే అర్థం కాదు మనకి. ఓకే, ఇదిగోండి ఇలా. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది ఇది వచ్చేప్పటికి లైట్ గ్రేప్ కలరు, కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది శారీ, కానీ చాలా బాగుంది వర్క్ కూడా. ఇలా శారీ అంతా వర్క్ ఉందండి. హాఫ్ కుచ్చిళ్ళకి వచ్చేప్పటికి హాఫ్ దాకా ఉంది ఇట్లా వర్క్. మనం ఏదైతే శారీ మొత్తం కట్టుకునేదాకా స్టార్ట్ చేస్తామో అక్కడి నుంచి ఉంది. జస్ట్ ఇక్కడ మనం స్టార్టింగ్ ఈ ఒక్క హాఫ్ మీటరే లేదు, కానీ మిగతాది మొత్తం వర్క్ ఉంది. ఇదిగోండి blouse, back neck, hands hands కూడా ఇలా స్కాలప్ ఇచ్చారు. ఇలా శారీ క్లాత్ చూస్తున్నారు కదా, అర్థమవుతుందా? లైట్ క్రషర్ ఉంది క్లాత్, కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది, మరి అంత ట్రాన్స్పరెంట్ ఏం లేదండి. ఇదిగోండి నా హ్యాండ్ మీద వేస్తున్నాను. మీకు గనక ఈ శారీ కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి two five double nine, free shipping. Light grape colour ఇది. సేమ్ మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్. దాంట్లో ఇదొక కలరు. ఇంక ఇది ఓపెన్ చేయట్లేదండి, ఒకటి ఓపెన్ చేశాను కాబట్టి ఇది ఓపెన్ చేయట్లేదు. ఇదిగోండి లెమన్ ఎల్లో, దీనికి కూడా అంతే, శారీ మొత్తం వర్క్ వచ్చింది. సేమ్ డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే అది కావాలంటే అది, ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్. దాంట్లోనే ఇదే గ్లాస్ టిష్యూ అంటారు దీన్ని. ఇది కూడా అంతే, క్రషర్ ఉంది లైట్గా, అలా అని ఎత్తుకోవటం అట్లా ఏం లేదండి. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇవి ఒరిజినల్, అందుకనే మీకు ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అనేది. ఇది వర్క్ ఎలా ఇచ్చారంటే పైతానీ బోర్డర్ లాగా ఇచ్చారండి వర్క్. ఇదిగోండి పైతానీ బోర్డర్ లాగా ఇచ్చారు.
శారీ అంతా కూడా ఉంది వర్క్. ఇది కూడా మొత్తం లైట్ స్కై బ్లూ అండి. పళ్ళు పళ్ళు ఇలా ఇచ్చారు. బ్లౌజ్ బ్లౌజ్ కూడా బ్యాక్ ఫ్ర బ్యాక్ ఇచ్చారు, హ్యాండ్స్కి ఇచ్చారు. ఇదిగోండి, హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇది మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒక పీచ్ కలర్ అండి. ఇది మీకు ఎవరికైనా కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. శారీస్ మీరు ఇప్పుడు చూసే శారీస్ ఏదన్నా కావాలి అంటే. ఇదిగోండి, శారీ అంతా ఇలా వచ్చింది వర్క్. ఏంటంటే ఓపెన్ చేయకపోతే తెలియట్లేదు, అందుకని ఓపెన్ చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని డిజైన్కి ఒకటన్నా ఓపెన్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇదిగోండి ఇలా. ఇది కూడా క్లాత్ ఎత్తుకొని అట్లా ఏం లేదండి, చక్కగా చూసారు ఎప్పుడు వీడియోలో కనిపిస్తుంది ఎలా పడిపోతుంది. ఇలా మనం స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఇలా నీట్గా ఉంటుంది శారీ కూడా. ఎత్తుకొని లేచినట్టుగా కూడా ఏమి ఉండదు. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. బ్లౌజ్ బ్లౌజ్ అంతా ఇలా బుట్టి ఇచ్చాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. మరొక శారీ ఇదిగోండి. ఇది శారీ అంతా కూడా ఇలా వచ్చింది. ఇలా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇదిగోండి బ్లౌజ్, ఏం వర్క్ ఏమి ఇవ్వలేదు, ఇలా సెల్ఫ్ సెల్ఫ్ ఇచ్చాడు ఇట్లా. ఇందులో ఇందా స్కై బ్లూ చూసాం కదా, దాంట్లో పీచ్ కలర్, కనకాంబరం కలర్ కూడా కాదు, peach colour, peach pink, light peach pink ఇలా చాలా బాగుంది. మీకు కనుక ఈ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్.
మంచి స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్ మీద ఇలా వర్క్ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఇలా వర్క్ ఉంది. చూసారా క్లాత్ ఎంత బాగుందో. స్పేస్ సిల్క్లో కూడా ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఇది క్వాలిటీ. మీకు గనక నచ్చితే ఈ శారీ స్క్రీన్ షాట్ చేసుకోండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇలా వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి ఇలా. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము ఓన్లీ శారీసే కదండి, స్టిచ్చింగ్ కూడా చేస్తాను. మీకు ఎవరికైనా పెళ్ళి మ్యారేజెస్ కానీ ఇంట్లో ఏ ఫంక్షన్స్ ఉన్నా సరే అర్జెంటుగా బట్టలు కుట్టించుకోవాలన్నా నన్ను కలవండి. మా షాప్ వచ్చి శ్రీనగర్ మెయిన్ రోడ్డు, పొట్టి శ్రీరాములు బొమ్మ ఎదురే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఇట్లా ఇది క్వాలిటీ చూసారా, ఇలా ఏమన్నా పుచ్చుకోవడం కానీ అసలు ఎంత బాగుందో సాఫ్ట్గా క్వాలిటీ కూడా. శారీ అంతా కూడా ఇంక ఇంతేనండి, ఇలా బుటీస్ వచ్చినాయి. శారీ అంతా కూడా ఇలా బుటీస్. మీకు గనక నచ్చితే స్క్రీన్ షాట్. శారీ మొత్తం ఇలా స్కాలప్ బార్డర్ ఇచ్చాడు కింద. ఇదిగోండి స్కాలప్ బార్డర్ బుటీస్. మంచి వీట్ కలర్, వీట్ కలర్ మీద పిట్టలు వచ్చినాయి ఎంబ్రాయిడరీ. మీకు గనక నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. ఇవి వచ్చి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ పడతాయండి. బ్లౌజ్ ఇలా వర్క్ ఉంది, శారీ అంతా ఇలా బార్డర్ ఉంది, శారీ అంతా ఇలా బార్డర్ బుటీస్, సేమ్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు మీరు ఏదైతే చూసారో అదే ఫ్యాబ్రిక్ ఇది కూడా. శారీ మొత్తం బార్డర్ ఉంది, ఇలా బుటీస్ ఉన్నాయి. శారీ అంతా కూడా ఇలా బుటీస్. ఈ సపోటా కలర్ ఇది. మీకు ఎవరికైనా ఈ శారీ కావాలంటే స్క్రీన్ షాట్. దీని మీదకి ఇలా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది. గ్లాస్ టిష్యూ, ఏమోనండి ఈ పేర్లు కూడా గుర్తు పెట్టుకోలేకపోతున్నాం. గ్లాస్ టిష్యూ శారీ మొత్తం ఇలా వచ్చింది బార్డర్. శారీ అంతా కూడా ఇలా బుటీ ఉంది. మీకు కనుక నచ్చితే screen shot. Sari price two five ఇది కూడా.
ఇది ఒక శారీ అండి. ఇది ఫుల్ వర్క్ ఉంది, శారీ మొత్తం వర్క్ ఉంది. ఇది నిన్న లైవ్లో కూడా చూపించాను ఈ శారీని. ఇలా శారీ అంతా కూడా ఇలా స్కాలప్ బోర్డర్ ఉంది. శారీ అంతా కూడా శారీ మొత్తం రెండు టూ హాఫ్ దాకా వర్క్ ఫుల్ ఉంది. తర్వాత కుచ్చిళ్ళ దాకా ఉంది. ఇది ఇది కూడా గ్లాస్ టిష్యూ ఏనండి శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్. ఇది కూడా ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో రేపు కలుస్తాను. Thank you. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.